మీరే చెప్పండి.
ఓకే.
బీజస్యాంతరి వాంకురో జగదిదం ప్రాంగ్ నిర్వికల్పం పునః మాయాకల్పిత దేశకాల కలనా వైచిత్ర చిత్రీకృతం. అంటే ఈ జగత్తు ఒక సింగులారిటీ నుంచి పుట్టిన బీజస్య అంత బీజస్యాంతరివాంకురో జగత్ ఇదం ప్రాంగ్ నిర్వికల్పం పునః, మళ్ళీ ఆ సింగులారిటీలోకి వెళ్ళిపోతుంది. మాయాకల్పిత దేశకాల కలన వైచిత్ర చిత్రీకృతం అంటే ఇదంతా ఒక ఇల్యూషన్, ఒక ఏమంటారు, ఒక సిమ్యులేషన్. మనం చూసేదంతా మన మైండ్, సెన్సెస్, బుద్ధి ఇవన్నీ క్రియేట్ చేసిన ఒక ఇల్యూషన్. కానీ అక్కడ నిజంగా అక్కడ ఏం లేదు, ఇదంతా ఒక ఇల్యూషన్. ఇందులో ఉన్న దక్షిణామూర్తి స్తోత్రంలో ఒక శ్లోకం అన్నమాట. కానీ ఇది ఎలా ఉంది మీకు? ఇది quantum mechanics, material physics, quantum physics వాళ్ళు మాట్లాడే భాషలో ఉంటుంది. కానీ సంస్కృతంలో ఉండడం వల్ల మనకు అర్థం కాదు. దాన్ని ఏమనుకుంటాం, అది చదివితే మనకేమో మనకు ఉద్యోగం వస్తుంది. ఎట్లా వస్తుందండి? బీజస్యాంతరివాంకురో జగదిదం ప్రాంగ్ నిర్వికల్పం పునః మాయాకల్పిత దేశకాలకలన వైచిత్ర చిత్రీకృతం మాయావీవ విజృంభయత్యపి స్వేచ్ఛయా, ఇట్లా వెళ్తుంటుంది అన్నమాట. సో ఇలా వెళ్ళినప్పుడు మనం దాన్ని అర్థం చేసుకొని చదివితే అందులో ఎంత రేషనల్ థింకింగ్ పెట్టారు. ఎందుకంటే శంకరాచార్యులు రాసింది. ఇందులో ఎంత రేషనల్ థింకింగ్ ఉంది, ఎంత సైంటిఫిక్ థింకింగ్ ఉంది, దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవచ్చు. ఊరికనే బిలీఫ్ సిస్టమ్ వెళ్లకుండా దీన్ని మన పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేసిన ఇది ఓ ఇది it makes lot of sense అంటారు మన కరెంట్ జనరేషన్.
బేసిక్ అదే ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెనేషన్ కి దీనికి బిలీఫ్ కి దూరంగా అవ్వడం ద్వారా ఏమైంది అంటే ఈరోజు హిందూయిజం సైన్స్ అని చెప్పేసి ఎవరైనా మాట్లాడితే అరే వచ్చిర్రా బాబు మళ్ళీ అని చెప్పి నార్మల్ జనాలు కూడా అనుకునే స్థితికి మనం దిగజారిపోయాం. ఎందుకంటే ఓన్లీ పుస్తకాల్లో మాత్రమే ఉంటది, ఆ భాష ఎవరికి అర్థం కాదు.
కరెక్ట్.
బట్టీలు పట్టించడం, బట్టీలు పట్టడం అంటే అది కూడా పెద్దలు చేసిన దానికి ఒక రీజన్ ఉంది, పర్పస్ ఉంది. బట్ ఏంటంటే ఆ పర్పస్ డైల్యూట్ అయిపోయింది.